తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల సమావేశంలో బనక అంశం చర్చకు రాలేదని రేవంత్ రెడ్డి పేర్కొనగా ఆయన మాటలకు చేతలకు పొంతన లేదని హరీష్ రావు విమర్శించారు బనకచెల్ల ప్రాజెక్టే మొదటి అంశమని ఆయన స్పష్టం చేశారు రాష్టంలో బిజెపి టీడీపీల రిమోట్ పాలన కొనసాగుతోందని ఆయన ఆరోపించారు ఈ రోజు సమావేశం అనంతరం కమిటీ నిర్ణయానికి రేవంత్ రెడ్డి అంగీకరించడం సముచితం కాదని ఆయన అభిప్రాయపడ్డారు బనకచర్లపై కేంద్రం సమావేశం ఏర్పాటు చేయడమే తప్పని ముఖ్యమంత్రి పాల్గొనడం అన్నారు కనకచర్ల మీద ఒక జర్నలిస్ట్ ప్రశ్న అడిగితే కడతామని ఎజెండాలోనే లేనప్పుడు ఆపమనే ముచ్చటే రాదు అని రేవంత్ రెడ్డి అన్నాడు కదా దిస్ ఎజెండాలో ఫస్ట్ పాయింట్ ఎజెండా పాయింట్ సబ్మిటెడ్ బై ఆంధ్రప్రదేశ్ పాయింట్ నెంబర్ వన్ గోదావరి బనకచెర్ల లింక్ ప్రాజెక్ట్ ఎజెండాలో మొట్టమొదటి అంశమే గోదావరి బనకచెర్ల ప్రాజెక్ట్ ఇది అఫీషియల్ ఎజెండా నిమ్మల రమానాయుడు గారు మీటింగ్ అయిపోగానే బయటకొచ్చి వచ్చి ఆయన గారు ఏం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దాం మరి మెయిన్ గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోలవరం వనకచర్ల ఆ ప్రాజెక్టు అంశం మీద ఏదో ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద అదే విధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ ని ముందుగా ఒక పరిష్కారం చూపేటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని ఏదైతే పోలవరం పలక చర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ తో కలిపి ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటర్ ఆఫీసర్స్ తో కలిపి కమిటీ కూడా పెద్ద కాలయాపం లేకుండా రేపు మండే లోపుగానే ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది వాళ్ళు బంకచర్ల గోదావరి బనకచెర్ల వాళ్ళు కడతామని అడుగుతాయి కదా మేము ఆపమని చెప్పడానికి ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదన చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు ఎజెండాలో చూస్తే ఫస్ట్ పాయింట్ గోదావరి బనక ఆంధ్రప్రదేశ్ మంత్రి రమానాయుడు గారు బయటకు వచ్చి గోదావరి బనక మీద కమిటీ వేశారు సోమవారం కల్లా కమిటీ ఏర్పడుతుంది నెల రోజుల్లోగా కమిటీ రిపోర్ట్ ఇస్తుంది అని ఆంధ్రప్రదేశ్ మంత్రి కుండబద్దలు కొట్టినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పే ఎవరిని మోసం చేస్తున్నారు రేవంత్ రెడ్డి నిన్ను ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి ప్రజల్ని నేను ఆంధ్రాకో చంద్రబాబు నాయుడుకు అప్పజెప్పడానికో కట్ట చెప్పడానికో నీ గురుదక్షిణ చెల్లించుకోవడానికో అధికారం ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి